హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్త మందికి అయితే నా వీడియో వెళ్ళగలుగుతుంది. ఇవాల్టి రెసిపీ వచ్చి ఆయిల్ ఒక్క చుక్క వేయకోకుండా హెల్తీగా అలసందలతో ఇలా ప్రోటీన్ ఫైబర్ ఎక్కువగా ఉన్న చాట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ నేనైతే గుగ్గుళ్ళు అంటే 1.5 గ్లాస్ అయితే వేసుకున్నానండి. బాగా ఒక 5-6 గంటలు అయితే నానబెట్టేసుకున్నాను. బాగా వాష్ చేసి నీళ్లు వంపేసి వాటర్ అయితే వేసేసుకుందాము అలసందలు మునిగే వరకు. ఇలా వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఇలా సాల్ట్ వేయడం వల్ల మనకి గుగ్గుళ్ళు ఇలా ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటాం కదండి, బాగా ఉడుకుతాయి. అందులో ఉప్పు బాగా పోతుంది అలసందలు గుగ్గుల్లోకి అయితే. నాకు ఆల్మోస్ట్ గుగ్గుళ్ళు అనడమే అలవాటండి, అందుకు అలానే పిలుస్తూ ఉంటాం మేము ఇంట్లో అయితే. ఒక్క విజిల్కే ఇలా మెత్తగా అయిపోతాయండి, ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదు. అందులో నీళ్ళన్నీ వంపేసి ఇదైతే రసం పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే దీనికి చాట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకొని ఇలా పచ్చి కొబ్బరి అండి, ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి అయితే తీసేసుకుందాము. పచ్చిమిర్చి కారాన్ని తగ్గట్టు వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసేసుకుందాము. ఇట్లా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకుందాము. సన్నగా తరుక్కున్న ఆనియన్స్, సన్నగా తరుక్కున్న టమోటా, అన్నీ సన్నగానే తరుక్కోవాలండి. ఇక్కడ క్యారెట్ అయితే నేను తురిమి వేసుకుంటున్నాను. ముక్కల కన్నా తురిమితే ఈజీగా మనం తినేటప్పుడు చాలా బాగుంటుందని. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇక్కడ మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి కారం ఉంటుంది కదండి, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా అయితే వేసేసుకుందాం. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. అలాగే మనం చాట్ పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ చెక్క నిమ్మరసంలో ఒక 2 టేబుల్ స్పూన్లు మాత్రం పిండుకుందాము. ఇంకాస్త మీరు పులుపు తినాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకు అంత పులుపు ఏమి ఇష్టం ఉండదు, మీడియంగా ఉంటే చాలా బాగుంటుందని నేను. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం అలసందల్లో కూడా ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము, అన్నీ కలిసేలాగా.
ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఒక కప్పు దాకా తీసుకున్నానండి అలసందలు ఉడకబెట్టుకున్నవి. అవన్నీ ఇందులోకి అయితే వేసేసుకుందాము. మొత్తం గుగ్గుళ్ళతో ఆనియన్స్ అన్నీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకోవడం కన్నా మనం ఇలా టాస్ చేసుకుంటే ఈజీగా ఏవి అలసందలు నుసి కాకోకుండా ఉంటాయి. అందులో వీడియో తీసుకుంటూ చేయాలి కాబట్టి నేను ఇలా చూపిస్తున్నానండి మీకు. ఇందులోకైతే కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి. ఒకసారి అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకోవడం కన్నా ఇలా అనుకుంటేనే అన్నీ బాగా కలుస్తాయండి. ఫైనల్గా అయితే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా వేసి ఇంకొకసారి అంతా గిన్నెతో ఇలా టాస్ చేసుకొని, ఇది వేయడం వల్ల మనకి టేస్ట్ ఎక్స్ట్రా టేస్ట్గా వస్తుందండి. ఇంకా బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మన టేస్టీ అయిన అలసందల చాట్ అయితే ప్రిపేర్ అయింది. మీలో ఎంతమంది ఈ చాట్ తిన్నారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మీకైనా టేస్ట్ చూస్తే అస్సలు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching this video.